హాయ్ అండి, welcome back to my channel. అయితే ఈరోజైతే మీకు ఒక మంచి డెలిషియస్ డిష్ అండి, మనకెంతో ఇష్టమైన పీతల కర్రీ. నాకు ఈ పీతల గురించి పెద్దగా తెలియదు, కానీ ఎండ్రిక్కాయల గురించి బాగా తెలుసండి. యాక్చువల్గా ఈ పీతల్ని ఎండ్రిక్కాయలు అంటారు. సో ఈ ఎండ్రిక్కాయలు తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇందులో ఫస్ట్ వన్ ఏంటంటే, అందులో ఉన్న వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ తీసుకోవడం వల్ల మనకు టైఫాయిడ్ అనేది చాలా చాలా తొందరగా తగ్గిపోతుందండి. సో అందుకని చెప్పేసి ఆ వాటర్ వేస్ట్ చేయకుండా ఆ వాటర్ని తాగుతూ ఉంటారు. సో తర్వాత ఏంటంటే ఇందులో ఉన్న కాళ్ళు, ఎండ్రికాయలకి కాళ్ళు ఉంటాయి కదా, సో అందులో ఉన్నవి ఫస్ట్లో ఉన్నవి సన్నం సన్నంగా ఉంటాయి కదా, అవన్నీ ఏం చేయాలంటే చక్కగా గ్రైండ్ చేసుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. మిక్సీలో వేసేసి ఒక్క ఫైవ్ మినిట్స్ అట్లా వదిలేయండి. అలా వదిలేస్తే గుజ్జు పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుందండి. తర్వాత దాన్ని డైరెక్ట్గా కర్రీలో వేసేరు. అమ్మో, అలా వేసారే అనుకోండి ఇంకేమన్నా ఉందా? సో నెక్స్ట్ ఏం చేయాలంటే దాన్ని చక్కగా జల్లెడకి వేసి చక్కగా రుద్దుకోవాలండి. అలా రుద్దుకోవడం వల్ల గుజ్జు అనేది అంతా కిందకి పడిపోతుంది. వా పైన ఉన్న బోన్ పీస్ ఉంటుంది కదా, గట్టిగా ఉండే లేయర్, అదంతా పైన ఉండిపోతుంది. సో ఫైనల్గా ఇలా చూడండి, ఇదంతా పడేయాల్సిన పీస్ అండి. మీరు కరెక్ట్గా మిక్స్ చేసుకొని అందులో వేసారనుకోండి ఇంకా అంతే సంగతి. అందుకే చక్కగా జాలి పట్టేసుకోవాలి. తర్వాత దానికి సరిపడా ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి రెండంటే రెండేనండి, చిన్న చిన్నవి అవి కూడా, బగారా ఆకులు, దాల్చిన చెక్క, ధనియాలు, మిరియాలు వేసేసుకొని చక్కగా కా వేడైన నూనెలో వేసుకొని తర్వాత ఆనియన్స్ ఆనియన్స్ ఎక్కువ క్వాంటిటీలో తీసుకోండి. ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవడం వల్ల ఏంటంటే మనకు గ్రేవీ అనేది పర్ఫెక్ట్ స్టైల్లో కుదురుతుంది. తర్వాత ఇందులో మనం ఎటువంటి మసాలాలు వేయమండి. మసాలాలు వేస్తే ఇంకా కర్రీ స్మాష్ కాబట్టి ఎటువంటి మసాలాలు వేయకుండా బంజారా స్టైల్లో బంజారా స్టైల్లో కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నాము. సో ఇందులోకి మనకు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ డబుల్ వేసుకోవాలండి. మనం మటన్కి చికెన్కి ఎలాగైతే వేసుకుంటామో దానికి డబుల్ వేసుకోవాలి. అలా డబుల్ వేసుకోవడం వల్లే ఈ కర్రీ ఫ్లేవర్ ఇంకా డబుల్ రేట్గా టేస్టీ ఉంటుంది. తర్వాత ఏంటంటే ఇందులోకి మనం మసాలాలు అసలు ఎటువంటి మసాలా యాడ్ చేయట్లేదు కాబట్టి అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఎక్కువగా వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ ఆ పచ్చి వాసన పోయి మగ్గిన తర్వాత అందులోకి టమాటోస్ వేసుకోవాలి. టమాటోస్ కూడా ఎక్కువ అవసరం లేదండి. మనం తీసుకున్నవి దగ్గర దగ్గర వన్ కేజీ దాకా ఉంటాయి. సో అందులోకి నేను జస్ట్ త్రీ టమాటోస్ వేసుకున్నాను. సో ఈ టమాటోస్ని సేమ్ ఫిఫ్టీ పర్సెంట్ బా ఆహ్, మగ్గిన తర్వాత ఇందులోకి మనము కొంచెం ఆహ్, పసుపు, కొంచెము అయితే పసుపు ఏంటంటే ఇందులో పసుపు అనేది చాలా తక్కువ క్వాంటిటీలో వేసుకోండి. If in case మీకు ఇష్టం లేకపోతే పసుపు వేయకున్నా నో ప్రాబ్లం అండి. సో ఇందులో పసుపు వేసిన తర్వాత ఇన్ చక్కగా కలుపుకొని తర్వాత ఇందులోకి మనకి రుచికి సరిపడా కారం వేసుకోవాలి. నేనైతే స్పైసీగా కావాలి అనుకుంటున్నాను కాబట్టి కారం అనేది టూ స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. సో ఈ టూ స్పూన్స్ యాడ్ చేసుకోవడం వల్ల నాకు సరిపోతుందండి. నెక్స్ట్ ఇందులో ఉన్న అస్సలు సిసలైన సీక్రెట్ ఏదైనా ఉంది అంటే అదేంటంటే మనం ఇంతకుముందు పట్టుకున్నాం కదా గ్రేవీ కోసం అని చెప్పేసి మిక్సీ మిక్సీలో వేసుకున్నాం కదా ఆ ఎండ్రికాయల కాళ్ళు, అదే బెస్ట్ అండి. దాన్ని మీరు కనుక మిస్ చేసి ఉంటే ఇంకా ఎర్రకాయల కర్రీని మీరు అసలు ఆస్వాదించలేరు. సో దాన్ని మిక్స్ చేసుకున్న దాన్ని ఏంటంటే ఆ దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ అది మొత్తము ఇందులోకి వేసుకోవాలి. అలా చూసు అలా వేసుకోవడం వల్ల అదంతా ఒక మంచి గ్రేవీలాగా, అంటే ఎలా అంటే కుడక కొబ్బరి పౌడర్ కుడక పొడి ఉంటుంది కదా, సో అది అనేది చక్కగా మిక్స్ అయితే ఎలాంటి స్ట్రక్చర్ కనిపిస్తుందో అలా కనిపిస్తుంది. ఒక టూ మినిట్స్ అలా క్యాప్ పెట్టేసి వదిలేయండి. అలా వదిలేయడం వల్ల ఆల్మోస్ట్ పర్ఫెక్ట్ స్టైల్లో వచ్చేస్తుందండి. సో చూడండి, ఆల్మోస్ట్ మన కర్రీ అయితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ప్రిపేర్ అయినట్టేనండి. సో ఇప్పుడు ఇంకా నెక్స్ట్ యాడ్ చేసుకోవాల్సింది ఏంటి అంటే ఇందులోకి నేనైతే కల్లుప్పు యాడ్ చేసుకుంటున్నానండి. కల్లుప్పు యాడ్ చేసుకుంటున్నాను ఎందుకంటే ఈ కర్రీ ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకాలి కాబట్టి నేను కల్లుప్పు యాడ్ చేసుకుంటున్నాను. కల్లుప్పు వేసుకోవడం వల్ల టేస్ట్ బాగా వస్తుందని నా నమ్మకం. అది నిజమో కాదో తెలియదు కానీ నా నమ్మకం. సో ఇందులోకి ఇప్పుడు మనం ఎండ్రికాయలు మిడిల్ ఆఫ్ the pot ముంగట రెండు పా కొండీలు అవి ఉన్నాయి కదా, అవి రెండు అవన్నీ ఇప్పుడు మిక్స్ చేసుకొని అట్లీస్ట్ ఒక fifteen to twenty minutes high ఫ్లేమ్లో వేసి మంచిగా ఉడికించుకోవాలండి. తర్వాత మన కర్రీ అయితే ఎక్స్ట్రాడినరీ ఉంటుంది, ఇంకా చెప్పడానికి లేదండి. నాకైతే ఫుల్ ఫుల్గా mouth watering. So please like, share, subscribe.